అందరికీ నమస్కారం. నా పేరు Rama Bhaskar దేవరకొండ. సాటి మనిషికి సహాయం చేయడంలో ఒక అడుగు ముందెయ్యాలంటారు. అంటే you must go an extra mile to help people అంటారు. అలాగే ఓ చిన్న కథ నేను విన్నది కన్నది చెప్తాను, వినండి. ఇన్స్పిరేషన్ అయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక హోటల్లో, ఒక పెద్ద హోటల్లో ఒక వ్యక్తి పనిచేస్తుంటాడు. అతను ఫ్రంట్ ఆఫీస్లో పనిచేస్తాడు. అంటే ఫ్రంట్ ఆఫీస్లో అంటే వచ్చిన గెస్ట్లకి రూములు ఇవ్వడం, వారిని రూమ్ చేర్చడం లాంటి పనులు చేస్తారు. అలాగే ఒక అర్ధరాత్రి ఒక కపుల్ వచ్చి మాకు అర్జెంటుగా రూమ్ కావాలి, మా కారు పాడైపోయింది అని చెప్పారు. అతను మొత్తం చెక్ చేశాడు. లిస్ట్ చెక్ చేస్తే ఎక్కడ రూమ్ ఖాళీ లేదు. రూమ్ ఖాళీ లేదని వాళ్ళకి చెప్పాడు. ఆ కపుల్ చాలా అప్సెట్ అయ్యారు. అయ్యో, రూమ్ ఖాళీ లేదా, మా కారు పాడైపోయింది, ఇంత అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తాం మేము అనే ఆలోచనలో ఉన్నారు. అలా ఆలోచనలో ఉన్న వారికి ఇతను అదే హోటల్లో తనకు కేటాయించిన రూమ్ ఉంది. ఆ రూమ్ని ఆ కపుల్కి ఇచ్చారు. ఇచ్చి రాత్రి అక్కడ ఉండండి అని చెప్పాడు. ఆ కపుల్ రాత్రి అంతా అక్కడ ఉన్నారు. మర్నాడు ఉదయం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ కపుల్ ఇతనికి ఒక విజిటింగ్ కార్డు ఇచ్చారు. అతను ఎవరంటే న్యూయార్క్ సిటీలో అతిపెద్ద హోటల్ నడుపుతున్న విలియం వాల్టరాఫ్. కట్ చేస్తే పది రోజుల తర్వాత అదే విలియం వాల్టరాఫ్ ఇతనికి అమెరికా రమ్మని ఒక టికెట్ పంపడం, ఇతను అమెరికా వెళ్ళడం, అతిపెద్ద హోటల్లో జాబ్ సంపాదించడం జరిగింది. ఈ కథ సారాంశం ఏంటంటే, మనం సమాజంలో ఉన్నాం కాబట్టి సాటి ప్రజలకి మనం ఎంతవరకు హెల్ప్ చేయగలం అనేది హెల్ప్ చేయగలిగితే నిజంగా మన అదృష్టం తలుపులు మనమే తెరుచుకున్నట్టు. ఈ కథ ఒక నిజంగా జరిగిన ఒక యథార్థ కథ. అది కూడా ఇండియాలో జరిగింది. ఇండియాలో పనిచేస్తున్న ఒక యువకుడికి అదృష్టం అలా కలిసి వచ్చింది. ప్రజలారా ఆలోచించండి. We must go an extra mile to help others. Thank you. Take care.